ఈ నెల 25న క్రిస్మస్ పండుగ సందర్భంగా ముందస్తు వేడుకలను నిర్వహించనున్నారు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి ఈరోజు తుక్కుగూడ కాంగ్రెస్ కార్యాలయంలో విశాలమైన ప్రాంగణాన్ని పాస్టరు క్రైస్తవ సోదరులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ అన్ని మతాల సారాంశం ఒక్కటేనన్న విశ్వాసాన్ని కాంగ్రెస్ నమ్ముతుందన్నారు. మత విశ్వాసాన్ని, సామరస్యాన్ని పాటించేందుకు క్రిస్మస్ వేడుకలను జరుపుతున్నామని కిచ్చెన్న తెలిపారు. ఈ నెల 22న ఆదివారం సాయంత్రం 4 నుంచి 7 గంటల వరకు జరగనున్న క్రిస్మస్ వేడుకలో క్రైస్తవ సోదరులు కుటుంబాలతో పాల్గొనాలని లక్ష్మారెడ్డి కోరారు. భూమి చదును చేయటం, వచ్చే అతిథులకు భోజన ఏర్పాట్లు, వాహనాల పార్కింగ్ సదుపాయాల్లో లోటు రాకుండా కమిటీలు, తన కార్యాలయ సిబ్బంది పనిచేయాలని కేఎల్ఆర్ సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది ఇజ్రముల్ సహా పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.